మన ఊరి ముచ్చటకు స్వాగతం. మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ దివంగత నందమూరి తారక రామారావు నూట రెండవ జయంతి వేడుకల్లో బుధవారం బీర్కూర్ మండల కేంద్రంలో నందమూరి అభిమాన అధ్యక్షులు ఓంకార్ ఈరా సాయిలు ఆధ్వర్యంలో ఎన్టీఆర్ అభిమాన నాయకులు తన యొక్క రాజకీయ శిష్యులైనటువంటి కమ్మ సత్యనారాయణ, ఎన్టీఆర్ రాజకీయ శిష్యులైనటువంటి ద్రోణవల్లి సతీష్ ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోనే నందమూరి నందమూరి ఆ పిలుపే ప్రభంజనం, ఆ పిలుపే జన ప్రభంజనం అంటూ ఘనంగా కొనియాడారు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు అని ఆయన అన్నారు. ఆయన పార్టీ పెట్టిన తొమ్మిది నెలలలోనే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రపంచ రికార్డును నెలకొల్పిన ముఖ్యమంత్రి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రాల మాజీ దివంగత ముఖ్యమంత్రి ఎన్టీఆర్ అని అన్నారు. ఎన్టీఆర్ కృషి నేటి తరతరాలకు ఎంతో స్ఫూర్తినిస్తుందని అన్నారు. దీనితో పాటు ఉమ్మడి రాష్ట్రాల ప్రజల హృదయాల్లో నిలిచిన ఘనత ఆయనదేనని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ అభిమాన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తొమ్మిది నెలల్లోనే అధికారం అధికారంలోకి వచ్చి బడుగు బలహీన వర్గాలకు, మహిళలకు ఎన్నో సంక్షేమ పథకాలు, రిజర్వేషన్లు అమలు చేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. భారతదేశంలోనే మరి అప్పటి ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొని ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చి మాండలిక వ్యవస్థ కానీ, పటేల్ పట్వార్ వ్యవస్థ రద్దు కానీ, పేద ప్రజలకు ఎన్నో రెండు రూపాయల కిలో బియ్యం కానీ, పక్కా ఇండ్లు కానీ, ఇవన్నీ పెన్షన్ కానీ, ఇవన్నీ మొట్టమొదటి అమలు చేసినటువంటి మహానాయకుడు ఎన్టీ రామారావు గారు, తెలుగుదేశం పార్టీ. మరి ఆ పార్టీలో పెరిగినటువంటి వాళ్ళే మరి గతంలో ముఖ్యమంత్రి చేసినటువంటి కేసీఆర్ కానీ, మరి ఇప్పుడు తెలంగాణలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కానీ, అక్కడ చంద్రబాబు నాయుడు గారు కానీ, ఎందరో మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మరి ఆనాడు పేదలు, డాక్టర్లు, లాయర్లు, విద్యావంతులు ఈ విధంగా మరి రాజకీయాల్లో రాణించి వారి పుణ్యంతో ఈనాడు ఈ స్థాయిలో ఉన్నారు. ఎన్టీ రామారావు గారి పుణ్యం అంటూ ఈనాడు మరి పలువురు అనుభవిస్తూ ఉన్నారు. మరి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో కూడా తెలుగుదేశం పార్టీని కనుమరుగు చేయాలా, ఎన్టీ రామారావు పేరు లేకుండా చేయాలని చూసినప్పటికీ కూడా ఈనాడు మరి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ మద్దతుతోటే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన సంగతి అందరికీ తెలుసు. ఎందుకంటే కేసీఆర్ గారు తెలుగుదేశంలో పుట్టి తెలుగుదేశంలో ముఖ్యమంత్రి మంత్రి చేసి తర్వాత పది సంవత్సరాలు మా ముఖ్యమంత్రిగా ఉండి తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు ఇక్కడ ఉండకూడదని చెప్పేసి రెచ్చగొట్టి చేసినప్పటికీ కూడా మొన్న మరి ఆ ప్రతీకారం తీర్చుకోవాలా, కేసీఆర్ దించాలనేటువంటి ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ ఇక్కడ పోటీ పెట్టకుండా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయటం, కాంగ్రెస్ పార్టీకి మరి తెలుగుదేశం పార్టీ ఉన్నటువంటి రాష్ట్రాది వ్యాప్తంగా ఉన్నటువంటి అభిమానులు, కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపడంతో ఈనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీ ఏ పార్టీకి ఇక్కడ మద్దతు తెలిపితే ఆ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉంటాయని చెప్పేసి ఈ సభాముఖంగా మనం చేస్తూ మరొక్కసారి ఆ మహానుభావుడు నందమూరి తారక రామారావు గారికి మరొక్కసారి జోహార్ జోహార్ ఎన్టీఆర్ ఎన్టీఆర్.